హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను దోస్తులు. ఇదైతే నేను తెల్లవారుజామున లేచి చక్కగా తెల్లవారక ముందే నేను కల్లాపి చల్లుకొని ముగ్గు పెట్టుకున్నాను. పొద్దున్నే అంటే సూర్యుడు రాకమునుపే మనం చేసేటువంటి ఈ వేకువజామున లేవడం, తెల్లవారక ముందే ఇలా ఇంటి ముందు శుద్ధి చేసుకోవడం, ఇదంతా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఆనందం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. మీరు కూడా ఇలాంటి పనులు చేస్తారనుకుంటున్నాను. అవును అని అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? మరి చూడండి ఎంత అందంగా ఉన్నాడో చందమామ అయితే. ఓకే, రండి రండి వీడియోలోకి.
హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. ఇదైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసినటువంటి వీడియో అండి. పొద్దున్నుంచి అసలు అసలు తిరగలేదు ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకో నేనైతే గోదాదేవి అమ్మవారి పూజ చేసుకుంటానేమో, మీ అందరి బ్లెస్సింగ్స్ ఫలిస్తాయేమో అని చాలా హోప్స్ ఉన్నాయి. నిజంగా మీరు పెద్ద మనసుతో దీవిస్తున్నారు అని నాకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మంగళవారం కదా, నాకు సెమీ ఉంటుంది, వచ్చేవరకే చీకటి అవుతుంది. మొబైల్ అయితే తీసుకెళ్తున్నాను. ఈవినింగ్ కూడా వచ్చేటప్పుడు షూట్ చేసి మరీ నేను మీకు స్కూల్ విశేషాలు కూడా చెప్తానండి, ఓకేనా? మరి బస్సు వచ్చే టైం అయింది ఆల్రెడీ, ఇవాళ లేట్ అయింది కూడా, ఓకేనా? మొత్తం వీడియో చూడండి.
మొత్తానికైతే మా బస్సు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మా స్టూడెంట్స్ రెడీగా ఉన్నారు పేరెంట్స్తో సహా. బస్ వచ్చేస్తుంది, అదిగో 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 అదిగో. ఓకేనా? మరి ఇంకా నేను మొబైల్ కట్ చేస్తాను. ఈవినింగ్ ఏ టైం అయిద్దో ఏంటో మరి నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఈవినింగ్ కూడా షూట్ చేసి మాట్లాడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిందండి మా స్టాప్లో దిగే వరకు. ఇంకా అసలు ఎంత టయర్డ్ అయిపోయాను అంటే నా వల్ల కాలేదు ఫ్రెండ్స్. ఇంకా మొబైల్ తీసుకెళ్ళాను కదా ఎలాగో అని షూట్ చేశాను. ఫ్రెండ్స్, ఈవినింగ్ వృత్తి అనేటువంటిది అసలు ఇష్టపడి చేయాలి కానీ చాలా సంతోషం అందులోనే ఉంటుంది. ఎస్, నేను నా వృత్తి అంటే నాకు చాలా ఇష్టం. నేను చాలా ఇష్టపడి ఇష్టంతో కష్టపడి పని చేసుకునేటువంటి నా యొక్క వృత్తి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టమైనా ఏదైనా ఈవినింగ్ వరకు టైర్డ్ అయిపోతాం కదా, అసలు చాలా చాలా నీరసంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే నేను మీకు రేపు పొద్దున షార్ట్ ద్వారా నేను మీకు అప్లోడ్ చేస్తాను. అదేంటంటే మా స్కూల్ మా స్టూడెంట్ ఒక అందమైనటువంటి ఫ్రీ కాస్ట్ ఇంట్లో ఉన్నటువంటి ఐటమ్స్తో మమ్మీ డాడీని ఇబ్బంది పెట్టకుండా ఒక కంపాక్స్ తయారు చేసుకున్నాడు అనమాట. అదే నేను మీకు రేపు వీడియో షా షార్ట్ వీడియో ద్వారా నేను మీకు సెండ్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళడానికి చాలా అసలు చాలా నీరసంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మాకు రేపు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వార్డ్ మెంబర్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దానికి దాన్ని పురస్కరించుకొని టూ హాలిడేస్ అయితే వచ్చినాయి. ఎలాగో మాకు మా ఇంట్లో చార్వి భార్గవి వచ్చారు కదా, ఇంకా ఈ టూ డేస్ నాకైతే డ్యూటీ పడలేదు, మా స్టాఫ్కి పడిందన్నమా పడిందండి. కాబట్టి మా పిల్లలతో నేను ఎంజాయ్ చేస్తాను ఈ టూ డేస్ కూడా. ఓకేనా? Thanks for watching. ఎవరైతే లైక్ చేశారో మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. కమెంట్ చేయండి ఈ వీడియో పైన మీ ఒపీనియన్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నా డైలీ రొటీన్స్, నా మంచి చెడు, నా సంతోషం, నా బాధ ప్రతి ఒక్కటి నేను షేర్ చేసుకునేటువంటి నా కుటుంబం, నా యూట్యూబ్ ఫ్యామిలీతోనే కదా నేను షేర్ చేసుకునేది. ఇక్కడైతే ఇదిగోండి నన్ను చూసి మా బాబు, మా స్టూడెంట్ దబదబా వెళ్ళి గేట్ పక్కన జాక్కుంటున్నాడు. కనిపిస్తుందా? కనిపి జాక్కుంటే ఇంకొక బాబు ఉండి ఇదిగో సాయి గేట్ పక్కన జాక్కున్నాడు అని చెప్తున్నాడు. చెప్తుంటే అవునా ఎందుకు అనని దెబ్బలు పడతాయి అంటూ నేను వాళ్ళని ఒక గారాబంగా ఒక మాట అనుకుంటూ వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఎక్కడ ఉందా? దెబ్బలు పోతాయి సాయికును యోగికి, సరేనా?
మొత్తం మీద అయితే ఇల్లు చేరాను.
ఇద్దరికి దెబ్బలు పోతాయి.
మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ సెవెన్ అయింది ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేసరికి. ఓకేనా? Thanks for watching. Video skip చేయకుండా చూసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా కమెంట్ చేస్తారు, లైక్ చేస్తారు, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. ఒక సబ్స్క్రైబ్ బటన్ ఇస్తే తప్పే ఉంది, మనల్ని దేవుడు సబ్స్క్రైబ్ చేస్తాడు మన జీవితంలో అని అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారండి. ఓకే, నేనైతే ఈరోజు మా స్టూడెంట్ చేసినటువంటి ఆ కంపాక్స్ ఏదైతే ఉందో నేను మీకు షార్ట్ వీడియో ద్వారా చెప్తానండి. Thanks for watching అండి. చాలా హెడేక్గా ఉంది, తొందరగా పడుకుంటాను. ఓకేనా? ప్రతి మంగళవారం ఈవినింగ్ టీ మిస్ అవుతాను కదండి నేను. ఆ టీ మిస్ అయినందుకు ఇంకా టీకి అడిక్ట్ అయినాం కదా మనం, మార్నింగ్ ఈవినింగ్. ఆ టీ మిస్ అయిన రోజు మంగళవారం కాబట్టి బుధవారం కూడా తలనొప్పి కంటిన్యూ అవుతుందండి. Okay, bye bye, good night.